స్టార్ట్.
నేను ఈరోజు భోజన విరామ సమయంలో కాశ్మీర్లోని లాల్ చౌక్ ప్రాంతంలో నిలబడుకున్నాను. నా వెనకాల కనిపించేది లాల్ చౌక్. దీనికి చారిత్రాత్మకంగా పెద్ద విశేషం ఉంది. ఒకప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి స్టేటస్ ఇచ్చారు. దాని ద్వారా మనం ఎవరూ కూడా కాశ్మీర్లోకి రావాలంటే ప్రత్యేకమైన పర్మిట్ కావాల్సి వచ్చేది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు మా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన చెప్పేవాడు, దో ప్రధాన్ దో విధాన్ దో నిషాన్ నై చలేగే. దో ప్రధాన్ అంటే భారతదేశానికి ఉన్న ప్రధానమంత్రి దీనికి కూడా ప్రధానమంత్రిగా ఉండాలి, దీనికి వేరే ప్రధానమంత్రిని ఒప్పుకోను. అలాగే భారతదేశం అంతా ఉన్న చట్టాలు ఇక్కడ కూడా ఉండాలి, వేరే చట్టం ఉంటే ఒప్పుకోను. భారతదేశంలో ఉన్నటువంటి తిరంగా పథకం మన ఫ్లాగ్ అన్నది ఇక్కడ కూడా ఫ్లాగ్ గా ఉండాలి, ఇక్కడ వేరే ఫ్లాగ్స్, రెండు ఫ్లాగ్స్ ఈ దేశంలో ఒప్పుకోను అని పెద్ద ఉద్యమం చేశాడు ఆయన. సో ఆయన కాశ్మీర్ కి పర్మిట్ లేకుండా వచ్చినందుకు జైల్లో పెట్టి విషమిచ్చి చంపేశారు ఆయన. ఆ రకంగా భారతీయ జనతా పార్టీకి దీంతో చాలా కనెక్టివిటీ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి తీవ్రవాదులందరూ కూడా ఛాలెంజ్ చేశారు, ఎవరైనా సరే భారతదేశంలో దమ్మున్న వాళ్ళు ఉంటే వచ్చి లాల్ చౌక్ లో మన భారతీయ జెండా ఎగరేయండి అని వాళ్ళు ఛాలెంజ్ విసిరారు. అప్పట్లో అంతా కూడాను ముప్పై సంవత్సరాల కిందట ఇక్కడ పాకిస్తాన్ జెండాలు ఎగిరేటివి. సో నరేంద్ర మోదీ గారు మురళీ మనోహర్ జోషి గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇక్కడికి వచ్చి జోబులోంచి జెండా తీసి ఎగరేసి టెర్రరిస్ట్ ఒక ఛాలెంజ్ విసిరారు, నేను వచ్చి దమ్మున్న నాయకుడిని ఇక్కడ నిలబడి జెండా ఎగరేసా అని చెప్పి. ఆ రకంగా కూడా ప్రధాన తర్వాత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ ఏదైతే నెహ్రూ గారు ప్రత్యేక స్టేటస్ ఇచ్చిన ఆర్టికల్ ఏదైతే ఉందో ఈ ఆ రాష్ట్రానికి, దాన్ని పూర్తిగా తొలగించబడి ఇది భూభ భూభాగ భారత భూభాగంలో అంతర్భాగమైంది. ఆ రకంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నై చలేగా అనే నినాదం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తీసుకుని ఇన్ని సంవత్సరాలకి దీన్ని భారతదేశ అంతర్భాగంగా మొట్టమొదటిసారిగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యి త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిన తర్వాత ఈ రోజు చూడండి లాల్ చౌక్ లో ఎంత స్వేచ్ఛ కనిపిస్తా ఉందో. ఇక్కడంతా కూడా భారతీయ జెండాలు, దీనిపైన జనవరి ఇరవై ఆరో తారీఖు కానీ లేదా ఆగస్టు పదిహేనో తారీఖు కానీ బ్రహ్మాండమైన తిరంగా జెండా ఈ లాల్ చౌక్ మీద ఎగురుతుంది అంటే అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రాముఖ్యంగా నేను చెప్తాను. ఆ విధంగా ఎన్నో త్యాగాలకు, ఎన్నో విశేషాలకు ఆ నిలయమైనటువంటి లాల్ చౌక్ లో నేను ఈరోజు నిలబడి ఉండడం, ఇక్కడ అన్ని చూస్తూ ఈ చరిత్రను ఒకసారి ఒకసారి తీసుకుని ఆ దాన్ని ఎంజాయ్ చేయడం, ఆ చరిత్ర గురించి ఈ గొప్పతనాన్ని నేను కూడా ఎంజాయ్ చేస్తుండడం, నేను మీ అందరితో పంచుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. లాల్ చౌక్ అన్న దాని పేరు కూడా మార్చారు. ఇప్పుడు లాల్ చౌక్ ను మార్చి దీన్ని శ్రీనగర్ స్క్వేర్ అని కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం పేరు పెట్టింది. ఈ రోజు పూర్తిగా కాశ్మీర్ లో ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ నేను చూస్తాను, ఇక్కడ టెర్రరిస్ట్ లేరు, ఇక్కడ ఆటంకాలు లేవు, ఇక్కడ బాంబులు లేవు, గన్లు లేవు, ఏమీ లేవు. ప్ర- ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడ ఏ, ఇప్పుడు ఎన్నికలు కూడా జరుగుతా ఉన్నాయి. జరిగి భారతదేశంలో మిగతా రాష్ట్రాలతో ఏ విధంగా ఉందో ఆ రకంగా కాశ్మీర్ కూడా పురోభివృద్ధి చెందుతా ఉంది, ఎంతో అభివృద్ధి చెందుతా ఉంది. ప్రజలు ఎంతో హర్ష ఆ, చాలా సంతోషపడతా ఉన్నారు. ఇవన్నీ చూసేసరికి నాకు కూడా చాలా ఆనందంగా ఉండి మీతో పంచుకోవాలనిపించింది.